హాయ్ అండి, మీలో ఎంతమందికి పలకల లక్ష్మివరాలు అంటే తెలుసో కామెంట్ అయితే చేయండి. కార్తీకం తర్వాత అయితే మార్గశిర నెలలో వచ్చే లక్ష్మివరాలకి పలకల లక్ష్మివరాలు అంటారండి. ఈ లక్ష్మివారం రోజైతే ముందు రోజు బుధవారం రోజు ఇల్లు గడపలన్నీ కడుక్కొని ఓర్పుల రంగులు రాసి బియ్యం రుబ్బి బియ్యం పిండితో అయితే ముగ్గులు అయితే వేస్తారండి. బయట నుండి ఇంట్లో ఉన్న వరకు అయితే లక్ష్మీ పాదాలు కూడా వేసి అయితే పొనలు కూడా పెట్టి అయితే అన్నీ శుభ్రం చేసుకుంటారండి. ఈ లక్ష్మివారం రోజైతే వేకునే లేచి అయితే వాకిట్లో దీపం పెట్టుకొని ఇంకా కొత్త ధాన్యం అయితే తెచ్చుకొని పూజ అయితే చేస్తారండి. ఈ కొత్త ధాన్యం ఉంటాయి కదా, ఇందులో నుంచి బియ్యం తీసి అయితే పరమాన్నం వండేసి దేవుడికి అయితే పెడతారనమాట. కొత్త బియ్యంతో వండిన పరమాన్నం దేవుడికి పెట్టాక మాత్రమే అందరూ తింటారండి. అదే కొత్త కలడం అంటారనమాట. మంచి రోజు చూసుకొని వండుకొని తింటారండి. అది కూడాను ఎప్పుడైతే అప్పుడు పెట్టారనమాట. ఇదైతే ఒరిస్సా సైడ్ ఎక్కువగా ఈ పూజలు అయితే చేస్తారండి. ఆంధ్ర సైడ్ అంతగా తెలియదు అనమాట. మీలో ఎంతమంది ఇలా కొత్త ధాన్యంతో కొత్త కలుస్తారో కామెంట్ అయితే చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.